ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ సంతానం కోసం ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. అసలు నిర్లక్ష్యం చేయకమ్మా, నేను చెప్పేది రెండు నిమిషాలు జాగ్రత్తగా విను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకంటున్నారో ఆ మాటల్లోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి, నీ కష్టమంతా కూడా తొలగిపోయి మీ జీవితంలో అయితే ఒక గొప్ప మార్పు రాబోతుందమ్మా. తద్వారా నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టం, సమస్యలు అన్నీ కూడా శాశ్వతంగా పరిష్కరించబడతాయి. నువ్వు కలలో కూడా ఊహించిన విధంగా నీ జీవితం మారుతుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఎన్నాళ్ళుగా ఎవరి కోసమైతే ఆలోచించావో, ఎవరు ఉన్నత స్థాయిలో ఉంటే సంతోషంగా ఉండాలి అని ఎంతగా తపన పడ్డావో, వారి మంచి కోసం ప్రతిరోజు కూడా బాగుండాలి అని నా ఆలయానికి వచ్చి వారు బాగుండాలి అని కోరుకుంటున్నావో వారు ఇప్పుడు నీ చేతికి అందే సమయం వచ్చింది తల్లి. అంటే వారు మంచి ఉన్నతమైన ఉద్యోగం తెచ్చుకుని ఇప్పుడు నీకు ఒక సహాయంగా ఉండబోతున్నారు తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయి మంచి శుభగడియలు అనేవి నీ జీవితంలోకి రాబోతున్నాయి. అసలు నువ్వు ఏమాత్రమూ కూడా ఆలస్యం చేయకుండా తీపిని సిద్ధం చేసుకో తల్లి. ఎందుకంటే బిడ్డ, ఈ రోజు నుంచి కూడా నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటిగా కూడా ప్రశాంతమైన జీవితం నీకు కలగబోతుందమ్మా. ఇప్పటి వరకు మనసులో ప్రతిరోజు కూడా బాబా నాకు ఎప్పుడూ కూడా కష్టాలే తండ్రి, ఎప్పుడూ సమస్యలు బాధలతోనే నా జీవితం అంతా కూడా గడిచిపోయింది.
ఇప్పటికైనా సరే సంతోషం ప్రసాదించు తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు ఇప్పటి వరకు కూడా నీ బిడ్డ ఒక స్థాయిలో ఉండాలి అని నువ్వు ఎలా ఆరాటపడ్డావో అంత ఉన్నతమైన స్థాయికి చేరి నీ చేతికి అందబోతున్నారు తల్లి. నీ చేతికి సహాయంగా నిన్ను కూడా ఎంతో సంతోషంగా ఉంచబోతున్నాడు. సంతానం తల్లి నీది. నీ బిడ్డ ఇలా అనుకుంటున్నాడు, నా తల్లి తండ్రులు నా కోసం ఎంతో కష్టపడుతున్నారు, నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, కర్తవ్యం బాధ్యత నాకు ఉన్నాయి అని నీ బిడ్డ ఆలోచిస్తున్నాడమ్మా. మంచి ఉన్నత స్థాయికి వచ్చాడు తల్లి. నువ్వు అనుకున్నది నెరవేరిందమ్మా. నువ్వు నన్ను ఎంతగానో అడిగేదానివి, బాబా నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు, ఎప్పుడు నా కన్నీళ్లు తుడుస్తావు అని ప్రతిరోజు కూడా అడిగేదానివి కదమ్మా. ఇప్పుడు నీకు సంతోషమేనా తల్లి? తల్లి, ఎప్పుడైనా జీవితంలో ఏ క్షణంలోనైనా మార్పు అనేది రావచ్చు. నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా మనశ్శాంతిగా గడుపుతావమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నా జీవితంలో సంతోషం అనేది రాదేమో అనే ఒత్తిడితోటి ఎంతగా నలిగిపోయావో నాకు తెలుసమ్మా. నువ్వు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నావో ఇక నుంచి అవన్నీ కూడా నీ చుట్టూ చేరే సమయం అనేది ఆసన్నమైందమ్మా. నీకు దక్కవలసిన గౌరవం దక్కటం లేదు అని, అడుగడుగునా సమస్యలు ఎదురవుతున్నాయి అని, నువ్వు ఏ పని చేసినా సరే అందులో ఆటంకాలు ఎదురవుతున్నాయి అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. అవన్నీ కూడా తీరిపోయాయి. నువ్వు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటావు. నీకు గొప్ప సహాయాన్ని నేను అందిస్తున్నానమ్మా. కాబట్టి ముందుగా నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీకు ఏ విధమైన బాధ కలిగినా సరే, నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుతూ ఉంటానమ్మా. కాలం పెట్టే పరీక్షల్లో నువ్వు అతీతుడివి కాదు కదా. ఎంతటి వారైనా సరే ఆ పరీక్షలను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాల్సిందే. ఒక్కసారి అపజయం ఎదురైనా సరే నిరాశ నిస్పృహలు అనేవి నీ దరికి చేరకూడదు. ఎందుకంటే నిరాశ అనేది ఉంటే వెనకడుగు వేస్తావు. ఎన్నిసార్లు దెబ్బలు తగిలినా సరే ఓర్చుకుని ఉన్నావు అంటే నీ జీవితంలో కని విని ఎరగని గొప్ప విజయాన్ని నువ్వు పొందగలుగుతావు తల్లి. ఒకవేళ నువ్వు అనుకున్న విధంగా జరగకపోతే నిరాశతో ఉండవద్దు తల్లి. ధైర్యంగా నేను ఏదైనా సాధించగలను అనే నమ్మకంతో ధైర్యంగా ఉంటావు. అప్పుడే నీకు అన్నీ కూడా నీ దగ్గరికి వస్తాయి. ఎవరైతే నిన్ను హేళన చేసి బాధ పెట్టారో వారందరూ కూడా నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పే రోజు కూడా వస్తుంది తల్లి. నీ కుటుంబానికి సంబంధించిన గొప్ప వార్త రేపు ఒక వ్యక్తి ద్వారా నీ వద్దకు వస్తుందమ్మా.
అది నా రూపంలో ఏదో ఒక రూపంలో ఆ సమాచారాన్ని నీకు అందివ్వబోతున్నాను. నువ్వు కోరుకున్నట్లుగానే నీ సమస్యలకి ముగింపు పలకబోతున్నాను. దీన్ని కూడా పూర్తిగా తొలగించేందుకు ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో శుభగడియలు అనేవి ఆరంభమవుతాయి తల్లి. ఇక నీ సంతానం కోసం నువ్వు అసలు బాధపడవలసిన అవసరం లేదమ్మా. ఎందుకంటే వారు నువ్వు అనుకున్నట్లుగానే నీ కలలు సాకారం చేశారు. ఇంతవరకు కూడా నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఎంతగానో అవమాన పాలయ్యావో, అంటే ఆర్థిక పరంగా డబ్బులు లేకపోవటం, ఎంతోమంది దగ్గర అప్పులు చేయటం, డబ్బు లేక ఎంతోమందిని అడిగి అవమానాలు నిందలు కూడా నీ జీవితంలో ఎదురయ్యాయి తల్లి. కాబట్టి ఇప్పుడు నీ సంతానం మంచి వృద్ధిలోకి వచ్చింది కాబట్టి ఇక నీ కష్టాలన్నీ కూడా తీరిపోయినట్టేనమ్మా. నువ్వు కాస్త ఓర్పుతో ఎదురు చూస్తూ ఉండు. ఇక నుంచి ఏ కష్టమూ కూడా నీ దరిదాపుల్లోకి రాలేదమ్మా. ఏ సమస్య కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజుగా మారిపోతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకున్న కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. సంతోషకరమైనటువంటి రోజులుగా ఈ రోజు నుంచే మారబోతున్నాయమ్మా. మీకు పట్టినటువంటి దరిద్రం తొలగిపోవటానికి కావలసినంత ధనం ఒక వ్యక్తి ద్వారా నీకు చేర్చబోతున్నాను. అది కూడా నీ ధనమే తల్లి, నువ్వు కష్టపడి సంపాదించుకున్న ధనం. నువ్వు ఎంతో ధనాన్ని కోల్పోయావు కదమ్మా, అది ఎక్కడికి పోలేదు, నా వద్ద సురక్షితంగా ఉంది. నీ జీవితం ఎంతో మంచి స్థాయికి చేరబోతుంది. నువ్వు కోరుకున్నట్లుగా నీ బిడ్డల జీవితం మంచి ఉన్నత స్థాయిలో ఉండబోతుందమ్మా. నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరగబోతున్నాయి. చివరికి విజయం నీ సొంతమైందమ్మా. నేను ఎప్పుడూ కూడా ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎందుకంటే నువ్వు నిరంతరము కూడా నన్ను స్మరిస్తూ ఉన్నావు కదా. అలాంటప్పుడు నీకు ఎందుకు మంచి చేయనమ్మా? నువ్వు నన్ను ఎంతగానో నమ్ముతున్నప్పుడు నీ చేతిని ఎలా విడిచిపెడతాను చెప్పు తల్లి. సదా నీతోనే ఉంటూ, నీ వెన్నంటూ ఉండు, నీ చేయి పట్టుకునే ఉంటానమ్మా. ఇప్పటి వరకు కూడా ఓర్పుగా ఉన్నావు కదా, ఇప్పటి నుంచి నువ్వు ఎంత మంచి స్థాయిలో ఉన్నా కూడా ఓర్పుగానే అనుభవంతోనే ఉండమ్మా. అప్పుడే నీ గొప్పతనం ఏమిటో అందరికీ తెలుస్తుంది. ఇప్పటి నుంచి నీ బాధలు, నీ కష్టాలు అన్నీ కూడా తొలగించే బాధ్యత నాది. నేను నీకు ఎప్పుడూ కూడా తోడుగా, అండగా, ఒక రక్షణ కవచంగా నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు అని మర్చిపోవద్దు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనందరికీ చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.